అలయ్ బలయ్ ప్రోగ్రామ్ అనేది ఎందుకు నిర్వహిస్తారు? అసలు ఈ అలయ్ బలయ్ ప్రోగ్రామ్ అనేది ఎందుకు నిర్వహిస్తారంటే ప్రతి ఒక్కరు సోదర భావంతో కలిసి ఉండాలి. అదే కాకుండా ఎవరికైనా చిన్న చిన్న విభేదాలు ఉంటే అందరూ ఐక్యంగా కలిసి ఉండాలి, అందరూ సోదరభావం పెంపొందించుకోవాలని చెప్పి ఈ అలయ్ బలయ్ ప్రోగ్రామ్ అనేది నిర్వహిస్తారు. ఈ అలయ్ బలయ్ ప్రోగ్రామ్కి ప్రతి ఒక్కరు అటెండ్ అవుతారు. రాజకీయాలకు అతీతంగా ప్రతి ఒక్క రాజకీయ పార్టీ నుంచి అందరూ వస్తారు. అదే కాకుండా సినీ పరిశ్రమ నుంచి యాక్టర్స్ వస్తారు, బిజినెస్ మ్యాన్లు వస్తారు. ప్రతి ఒక్కరు ఇక్కడ సోదర భావంతో కలిసి ఉండాలి, ఎవరి మధ్య ఎలాంటి విభేదాలు ఉండొద్దని చెప్పి ఈ అలయ్ బలయ్ ప్రోగ్రామ్ అయితే నిర్వహిస్తారు. దీనిని 2005 సంవత్సరంలో హర్యానా ఎక్స్ గవర్నర్ బండారు దత్తాత్రేయ గారు అయితే ప్రారంభించారు. దీనిని ఎప్పుడు నిర్వహిస్తారంటే ప్రతి సంవత్సరం దసరా ఫెస్టివల్ అయిపోయిన తర్వాత ఈ అలయ్ బలయ్ ప్రోగ్రామ్ అనేది నిర్వహిస్తారు. ఈ సంవత్సరం అయితే ఈ అలయ్ బలయ్ ప్రోగ్రామ్ అనేది మన హైదరాబాద్లోని నాంపల్లిలోని ఎగ్జిబిషన్ గ్రౌండ్లో అయితే నిర్వహించారు. ఇలా నిర్వహించడం వల్ల అందరి మధ్య సోదరభావం అనేది పెంపొందుతా, అందరూ ఐక్యంగా ఉంటారా లేదా అనేది మీరేమనుకుంటున్నారో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి.